మొరపెట్టినా దేవుడాలకించకుండునా, సహనముతో కనిపెట్టినా సమాధానమీయకుండునా, జీవము గల దేవుడు మౌనముగా ఉండునా, తన పిల్లల కాయన మేలు చేయకుండునా, జీవము గల దేవుడు మౌనముగా ఉండునా, తన పిల్లల కాయన మేలు చేయకుండునా. మనం మొరపెట్టినప్పుడల్లా ఆయన మనకు సమీపముగా ఉండేది దేవుడు. మరి యేసైతే చెప్తుంది, ప్రభా ద్రాక్షారసం అయిపోయింది. ఈరోజు మనం నేర్చుకోవాల్సిన రెండో విషయము, నీ సమస్యలో యేసే సన్నిధిలో మొరపెట్టు. భార్యాభర్తలుగా ఏ ప్రాబ్లం అంటే మోకరించి ప్రభు సన్నిధిలో చెప్పు ప్రభుతో, ప్రభా ఇది నా సమస్య. ఆయన ఖచ్చితంగా మన ప్రార్థన వింటాడు. ఆయన ఎన్నడూ త్రోసివేయడండి. ఎప్పుడైతే మరియ వచ్చి యేసైతే చెప్తుందో, ప్రభు అన్నాడు, అమ్మా నా సమయం ఇంకా రాలేదు. మనం నేర్చుకోవాల్సిన మూడో విషయము, మనము ఆయన సన్నిధిలో ప్రార్థించాలి. మూడవదిగా ఆయన సమయంలో ఆయన అద్భుతాన్ని చేసేదాకా ఎదురు చూడాలి. హల్లెలూయా. కొంతమంది ప్రార్థిస్తారు, చేయలేదనుకో, ఏ చేయలేదండి బ్రదర్, ఏ బ్రదర్ చేయలేదు అంటారు. మన పని ప్రార్థించడమే, తర్వాత ఆయన ఆ టైంలో చేస్తాడు. ఎందుకంటే ఏ టైంలో ఏది చేయాలో ఆయన కంటే ఇంకెవరికి బాగా తెలియదు. మనం అనుకుంటే ఇప్పుడు జరిగిపోతే బాగుండు అనుకుంటాం. మనది అన్ని తొందరే, అన్ని తొందరగా అయిపోవాలి. కానీ he knows, he knows everything. ఆయనకు తెలుసు ఏ సమయంలో ఏది జరిగించాలో. ప్రతీది ఆయన తన తన కాలమందు జరుగునట్లుగా నియమించాడు. ప్రతి దానికి ఒక సమయం కలదు అన్నాడు. అందుకే ప్రభు చెప్తున్నాడు, మరియా నాకు సమయము ఇంకా రాలేదు, నా సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా చేస్తాను. ఆయన సమయంలో ఆయన చేసినంత వరకు పేతురు అంటాడు, తగిన కాలమందు ఆయన మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతుల క్రింద దీన మనస్కులై ఉండుడి. ప్రభు కోసం కనిపెట్టడమే. దావీదు అంటాడు, ప్రభా కావలి వారు ఉదయం కొరకు కనిపెట్టినట్లుగా యెహోవా నేను నీ కొరకు కనిపెట్టుచున్నాను. మన జీవితంలో దేవుని సన్నిధిలో ఇది నేర్చుకోవాలి. ఒకటి, దేవుని ఆహ్వానించే వారం అవ్వాలి. రెండవదిగా మన సమస్యను ఆయనతో పంచుకునే వారం కావాలి. మూడవదిగా ఆయన చేసినంత వరకు ఎదురు చూచే వారం కావాలి. అబ్రహాముతో దేవుడు చెప్పాడు, నీ కుమారుని ఇస్తానని. అబ్రహాము ఎదురు అబ్రహాము అడిగాడు దేవుడిని, వెంటనే ఇచ్చేశాడు దేవుడు. ఇరవై ఐదు సంవత్సరాలు ఎదురు చూపు. ఒక్కరోజు కాదే, మనకు ఒక నెల.